లూకా సువార్త 8వ అధ్యాయము 14వ వచనము 15వ వచనం చదువుకుంటా వద్దాము. లూకా 8:14, 15. ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా, విని కాలం గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వంగా ఫలింపని వారు. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా, యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. ఈ యొక్క వాక్యము మనము మామూలుగా ఈ యొక్క విత్తనము, విత్తవాడు వేసినటువంటి ఈ యొక్క విత్తనం గురించి మనము చాలా సార్లు చాలా సంఘంగా కానీ సహవాసంగా మనం ఇంకా డిఫరెంట్ ప్లేసెస్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం చాలా సార్లు వింటా వచ్చే ఉంటాము. చూస్తే ఈ యొక్క లోకంలో ఎక్కువగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తా వస్తే ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవ్వరికి అయినా ఎక్కువగా ఏముందంటే విచారం ఎక్కువగా. ఇది అంటే ఈ యొక్క వర్డ్ విచారము అనేది అది వయసుతో సంబంధం లేకుండా చాలా మంది ఈ యొక్క విచారము లేకుంటే దుఃఖము, అనవసరమైనటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించడము, లేకుంటే ధనం పైన ఆశ, లేకుంటే ఇది కావాలి అని ఎక్కువగా అవసరమైనటువంటి దానికంటే ఎక్కువగా కావాలి అని దాని గురించి ఎక్కువగా ప్రయాసపడ్డము, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే అది విశ్వాసులైనా అవిశ్వాసులైనా ఎవరినైనా సరే అవి విచారంలోకి తీసుకెళ్లేటువంటివిగా ఉంటాయి. చూస్తే మనము చాలా సార్లు న్యూస్ లో కూడా మనం గమనిస్తా రావచ్చు. ఈ యొక్క విచారంను బట్టి చాలా మంది, అది టీనేజర్స్ అయినా సరే, వారు వారి యొక్క లైఫ్ ని తీసేసుకుంటా వస్తున్నారు, సూసైడ్ చేసుకుంటా వస్తున్నారు. ఎందుకంటే వారి యొక్క హృదయంలో నిజమైనటువంటి శాంతి, ఆనందం లేదు. దేని కొరకు వాళ్ళు జీవించాలి, దేన్ని ఒక గురిగా పెట్టుకోవాలి, దేని కొరకు మనం వెతకాలి అనేటువంటిది వాళ్ళకు ఆలోచన లేదు. దాన్ని బట్టి ఏమవుతుందంటే ఆ యొక్క విచారము వాళ్ళ యొక్క హృదయాల్లో ఎక్కువైపోతా వస్తుంది. దాన్ని బట్టి ఏం చేస్తా వస్తున్నారంటే మా యొక్క జీవితాలు దేనికి పనికిరావు, ఎందుకు నేను జీవిస్తున్నాను, ఎందుకు ఉన్నాను, దేనికి ఫలితం లేదు అని ఈ విధంగా వారి యొక్క జీవితాలను వాళ్ళు తీసేసుకుంటా మరణించేటువంటి వారుగా ఉంటున్నారు. అట్టి రీతిగా మనకు ఉండకుండా దేవుడు మనకు ప్రతిరోజు కూడా వాక్యం వినిపిస్తా వస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. అంతేకాకుండా ఎల్లప్పుడూ ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, లేకుంటే ఏ విధంగా మనం ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో ఎలా రియాక్ట్ అవ్వాలి, ఇవన్నీ కూడా మనకు తెలియజేస్తా వస్తున్నాడు. ఏవి చేయాలి, ఎలా ఫాలో అవ్వాలి అన్నీ కూడా తెలియజేస్తా వస్తున్నాడు. అలానే ఈరోజు మనం భాగంలో గమనిస్తే ఈ యొక్క 14వ వచనంలో ముండ్ల పొదల్లో విత్తబడినటువంటి వాక్యం గురించి, ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనం గురించి, ఇక్కడ ఈ యొక్క వచనంలో స్పెసిఫిక్ గా ఏం రాయబడిందంటే, విని కాలం గడిచిన కొలది అని రాయబడింది. అంటే ఈ యొక్క ముండ్ల పొదలో పడినటువంటి విత్తనము గురించి ఏం రాయబడతా వస్తుందంటే, వారు వాక్యం విన్నవారే, కానీ టైం గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఏమవుతుందంటే, వాళ్ళు ఏదైనా ఒక శోధనకు ఎదురైతా వచ్చినప్పుడు, వాళ్ళు ఏదైనా ఒక పరీక్ష గుండా వెళ్తా వచ్చినప్పుడు ఏమైతా వస్తున్నారంటే, ఇక్కడ రాయబడిన ప్రకారం ఒకసారి చదువుకుందాం. ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధన భోగముల చేతను అణచివేయబడి, జీవన సంబంధమైనటువంటి విచారాలు, లేకుంటే ధనము సంబంధించినటువంటివి, లేకుంటే భోగములు, ఇవన్నీ కూడా ఏం చేస్తా వస్తున్నాయంటే వారిని అణచివేస్తున్నాయి. మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మనము రక్షణ పొందినటువంటి కాలం నుంచి, ఆ యొక్క రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం కూడా మన యొక్క జీవితంలో ఎన్నోసార్లు అనేకమైనటువంటి శోధనల గుండా, వాటి గుండా, వేరే దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు ఆ యొక్క పరీక్షల గుండా వెళ్తా వచ్చినప్పుడు మనము వాక్యము వాటిని అణిచివేస్తుందా, లేకుంటే వాక్యాన్ని అవి అణిచివేస్తున్నాయా? వాక్యాన్ని అవి అణిచివేసినప్పుడు ఏమవుతా వస్తుందంటే మనలో ఆ యొక్క ఎదుగుదల అనేది ఉండదు, ఆ యొక్క పరిపక్వమై ఫలము అనేది ఉండదు. అదే ఎప్పుడైతే మనం వాక్యము వాటిని అణిచివేస్తా వస్తుందో మనం ఆత్మీయంగా ఎదిగేటువంటి వారంగా ఉంటాము. అంతేకాకుండా మనం ఫలించేటువంటి వారంగా ఉంటాము. మనము ఒక <clears throat> సపోజ్ ఒకటి ఏదైనా ఒక ప్లాంట్ తీసుకున్నాం అనుకోండి. నేనే యాక్చువల్గా 3 years back మా ఇక్కడ ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత 3 years back ఒక కొన్ని నర్సరీలో కొన్ని ప్లాంట్స్ కొంటా వచ్చినాను. ఆ ప్లాంట్స్ అన్నీ కూడా కొంటా వచ్చాను. అందులో ఒక ప్లాంట్ మాత్రము ఎన్ని వేసినా కూడా అస్సలు దాంట్లో గ్రోత్ లేదు. మిగతా ప్లాంట్స్ అన్ని గ్రో అయ్యాయి, మంచిగా పెరిగాయి, అన్ని బాగా వచ్చాయి. కానీ ఈ యొక్క ప్లాంట్కు ఎంత ఎంత కష్టపడి అన్ని వేశాను, 3 years నుంచి నేను చూస్తున్నా, కానీ ఏ మాత్రం కూడా అందులో ఎదుగుదల లేదు. జస్ట్ ఊరికే అది నేను కొన్నప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది. నాకు అది చూసినప్పుడు ఇంతగా నేను కష్టపడి ఏవేవో ట్రిక్స్ ఇంకా టిప్స్ ఫాలో అయ్యి వీళ్ళు వాళ్ళు చెప్పినట్టువి అది మంచిగా రావాలి అనేసి చాలా ట్రై చేస్తా వచ్చాను, ఎన్నో వేస్తా వచ్చాను దానికి బాగా గ్రో అవ్వడానికి. కానీ అది అస్సలు గ్రో అవ్వకపోవడం వల్ల నేనేం చేస్తా వచ్చాను అంటే దాన్ని పీకేస్తా వచ్చాను. అదేవిధంగా దేవుడు కూడా ఇక్కడ మార్కులో కూడా, మార్కు సువార్తలో కూడా దేవుడు చెప్తా వస్తాడు కదా, అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు అది మనం చదువుకుంటా వద్దాము. మార్కు సువార్త 11వ అధ్యాయము 13వ వచనం.
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏదైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలం కాదు. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురు కాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు విని. ఇక్కడ అంజూరపు చెట్టు దగ్గరికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు ఆకులు అయితే చాలా ఉన్నాయి. అంటే ఎంతో ఆడంబరంగా ఉంది. అది బయటికి చూడ్డానికి చాలా ఆడంబరంగా, చాలా హెల్దీ లుక్, చాలా మంచిగా కనిపిస్తా ఉంది. కానీ దాని దగ్గరకు వస్తే దానివల్ల ఎలాంటి ప్రయోజనము లేదు. జస్ట్ చూడ్డానికి మాత్రమే బాగుంది. అంటే అది ఒక కనులకు విందుగా మాత్రమే ఉంది. కానీ దాని దగ్గరకు వస్తే దానివల్ల ఎవరికి ఎలాంటి ప్రయోజనము లేదు, దాని నుంచి ఎలాంటి ఫలము లేదు. అది సీజన్ కాదు. కానీ ఏంటంటే మామూలుగా ఒక చెట్లకి సీజనల్ ఫ్రూట్, సీజనల్గా మనకి మ్యాంగోస్ చూసుకుంటే సీజనల్గా వాటికి ఫ్రూట్స్ అన్ని సీజన్స్లో రావు. కానీ పిందెలు మాత్రము ఉంటాయన్నమాట. ఆకులు ఉంటాయి, పిందెలు ఉంటాయి. అవి ఫలిస్తాయి అన్న దానికి గుర్తు అనమాట. ఆ చెట్టు ఫలిస్తది అన్నదానికి గుర్తు ఆ పిందెలు. కానీ ఇక్కడ చూస్తే అవి కూడా లేనట్లు అర్థమవుతుంది. కాబట్టి మన యొక్క జీవితంలో కూడా మనము ఇలాంటి వాటి చేత, అంటే ధనమోసము లేకుంటే ఇహ సంబంధమైనటువంటి విచారాల చేత మనం అణచివేయబడతా వస్తున్నప్పుడు మన యొక్క జీవితం కూడా ఈ యొక్క అంజూరపు చెట్టు వలె ఊరికే పైకి ఆడంబరంగా ఉంటది. కానీ మనం ఏదైతే శోధన గుండా వెళ్తా వచ్చినప్పుడు ఏమైతా వస్తుందంటే అది వాటి చేత అణిచివేయబడి దాని నుంచి తొలగిపోయేటువంటి వారంగా, ఆత్మీయ జీవితంలో పడిపోయేటువంటి వారంగా ఉంటాము. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క కుటుంబంలో, సంఘంలో వివిధ రకాలైనటువంటి భౌతిక స్థితి ఉన్నవారు ఉంటారు, ఆత్మీయ స్థితిలో ఉన్నటువంటి వారు ఉంటారు. అందరూ కూడా ఒకే స్థితిలో ఉండరు. మనము వారి వారి స్థితి ప్రకారము ఒకవేళ ఆత్మీయ స్థితి చూసుకుంటే మనము మన కుటుంబంలో ఆత్మీయ జీవితంలో ఎదిగేటువంటి క్రమంలో వాక్యాన్ని ప్రతిదినము వినేటువంటి క్రమంలో మనం ఏం చేస్తా రావాలి అంటే దాన్ని అవలంబించి దాని ప్రకారం మనం ఫలిస్తా రావాలి. ఇక్కడ ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనం చూస్తే ఏం రాయబడతా వచ్చిందంటే అది అణచివేయబడింది. మనలో కూడా ఏది మనల్ని ఎదగకుండా అణిచివేస్తుందో అది మనం గమనించుకుంటూ రావాలి. మనం దేని చేతైనా అణచివేయబడుతున్నామా? అది డబ్బులు కావచ్చు, లేకుంటే ఇంకోటి సంపాదించాలి, ఇంకోటి మనం కొనాలి అని అదైనా కావచ్చు, లేకుంటే ఒక మనుష్యుని అయినా ఇతరులు మనం దేవుని కంటే ఎక్కువగా అయినా మనం ప్రేమించవచ్చు. ఏదైనా సరే అది ఏం చేస్తుందంటే మనల్ని ఆత్మీయ జీవితంలో ఎదగకుండా అణిచివేస్తా వస్తుంది. అది మనం గుర్తించాలి. గుర్తించకపోతే ఏమవుతుందంటే ఆ యొక్క ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనం వలె అది ఎలాంటి పరిపక్వత లేకుండా ఫలించకుండా అలా అణచివేయబడతా వస్తుంది. మన యొక్క ఆత్మీయ జీవితం కూడా అలానే అయిపోతుంది.
అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంకా మనం దేనికి కూడా అంటే ప్రయోజనకరంగా ఉండేటువంటి వారంగా ఉండము. ప్రతి దినము కూడా దేవుడు మనకు ఒక కొత్త రోజును ఇస్తా. మనందరం కూడా ఈరోజు సజీవులంగా ఉన్నాము. ఎందుకు అంటే ఆయన్ని మహిమపరచడానికి, మన ద్వారా ఆయన నామము అనేది మహిమపరచాలి అనేది ఆయన ఉద్దేశం. అందుకే మన అందరినీ కూడా సజీవంలో ఉంచాడు. అదే ఇంకో చోట కూడా వాక్యంలో లూకాలో రాయబడతా వస్తుంది. లూకాసు వార్తలో తోటమాలి తను చేసినటువంటి తను ఎట్లా అడుగుతా వస్తాడో ఆ యొక్క యజమాని చూద్దాము. లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం నుంచి 9వ వచనంలో ఉంటది. మరియు ఆయన వారితో ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదకవచ్చినప్పుడు ఏమీ దొరకలేదు కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదకవచ్చున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయము, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ఆ ద్రాక్ష తోట మాలతో చెప్పాను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనేమో, అది ఫలించినా సరే, లేని ఎడ్ల నరికించి వేయమని అతనితో చెప్పాను. దేవుడు ప్రతిరోజు మనకు పొడిగిస్తూ వస్తున్నాడంటే మనలో కూడా ఇలాంటి ఫలాలు మనం ఫలించాలి అనేటువంటి కోరికతో దేవుడు మనల్ని ప్రతి దినము ప్రతి గంట మనకు పొడిగిస్తా వస్తున్నాడు. ఆ యొక్క సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటా మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఫలిస్తా వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది ఎంతో ఉపయోగకరంగా ఉంటా వస్తుంది. అది మన యొక్క ఆత్మీయ జీవితం ఎదుగుదలే కాకుండా అనేకులకు ప్రయోజనకరంగా ఉంటా వస్తుంది. ఎప్పుడైతే మనము ఈ యొక్క లోక సంబంధమైనటువంటి విచారాలు లేకుంటే ధన సంబంధమైనటువంటి మోసాల్లో చిక్కుబడి ఉంటామో మనకు తెలియకుండానే అవన్నీ కూడా మనం విన్నటువంటి వాక్యాన్ని, మనం ప్రతిరోజు వినేటువంటి వాక్యాన్ని ఏం చేస్తా వస్తాయంటే అవి అణిచివేస్తా, మనం దాన్ని అవలంబించకుండా దాని నుంచి పక్కకు తొలగిపోయేటువంటి విధంగా అవి మనల్ని చేస్తా వస్తాయి. అది మనం తొందరగా గుర్తించలేకపోతే అదేమవుతుందంటే మనం చాలా అట్టడుగు స్థితికి వెళ్ళేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా 21వ అధ్యాయంలో కూడా ఉంటది కదా, లూకాసు వార్తలోనే 21వ అధ్యాయంలో 34వ వచనంలో 34వ వచనము, మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. మనందరము కూడా మనకు ఒక గురి ఉంది మన యొక్క జీవితంలో. మనము ఆయన రాకడ కొరకు సిద్ధపడతా వస్తున్నాం. ఇదంతా ఈ యొక్క లోకంలో మన యొక్క సంఘం ద్వారా, సహవాసం ద్వారా మనమందరం కూడా వాక్యం వింటా మన యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటంటే ఆయన వచ్చినప్పుడు మనందరం కూడా ఎత్తబడాలి, ఆ యొక్క గుంపులో మనం ఉండాలి.
విడవబడుట అనేది చాలా ఘోరం. కాబట్టి ఎత్తబడేటువంటి గుంపులో ఉండాలి. ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలి. అది ఎప్పుడు వస్తుందో మన ఎవ్వరికి కూడా తెలియదు. అది ఉరిగా అకస్మాత్తుగా వచ్చి మనం విడవబడకుండా మేము ఏం చేయాలి అని ఇక్కడ రాయబడిందంటే, మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారం వలనను మందంగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు. మన మీదికి మనకు తెలియకుండా ఈ రోజు వస్తాడేమో, లేకుంటే ఇప్పుడే వస్తాడేమో అన్నట్లుగా మన యొక్క ఆత్మీయ జీవితము అనేది సరిచేసుకుంటా ఉండాలి. ప్రతిదినము పరిశుద్ధంగా ఉండేటట్లు. ఈ యొక్క ఐహిక విచారము లేకుంటే తిండి కానీ మత్తు అనేది కావచ్చు, లేకుంటే ఒక లోకంలో ఉన్నటువంటి భోగములు పొందుకోవాలి అని దానిపైన ఆశతో మత్తు కావచ్చు, ఏదైనా మత్తు కావచ్చు. ఆ మత్తు వలన మన హృదయం ఏమవుతుందంటే మందగిస్తుంది. అలా మందగించినప్పుడు మన యొక్క జీవితంలో మనం వినేటువంటి వాక్యం అనేది అణచివేయబడతా వస్తుంది. ఇలాంటివి మనల్ని అణిచివేయకుండా మనం విన్నట్టు మనం ఎదగాలి అంటే ఇవన్నీ మనలో ఉన్నాయో మనం ఒకసారి చూసుకుంటూ రావాలి. ఒకవేళ ఉన్నట్లయితే మనం జాగ్రత్త పడి వాటిని విసర్జించేటువంటి వారంగా ఉంటూ రావాలి. ఆనాడు ఆకాను కూడా ఏం చేస్తా వచ్చాడంటే, తను కూడా ఆ యొక్క దేవుడు యెహోషువ ద్వారా ఆ యొక్క కట్టడలను అన్ని చెప్తా వచ్చాడు. వాళ్ళు ఆ యొక్క యెరికో పట్టణంకి శాపగ్రస్తమైనటువంటి దాన్ని వెళ్తా వచ్చినప్పుడు ఆ యొక్క శాపగ్రస్తమైనది కాబట్టి అందులో ఏది కూడా మీరు తీసుకోకూడదు అని చెప్తా వచ్చాడు. అది తను విన్నాడు, వినకుండా కాదు కానీ విన్నాడు ఆల్రెడీ. ఆ యొక్క కట్టడలు అన్ని కూడా తన హృదయంలో ఉన్నాయి, ఏది చేయాలి ఏది చేయకూడదు అని. కానీ తను విన్నప్పటికీ ఏం చేస్తా వచ్చాడంటే, అది ఎప్పుడైతే చూస్తా వచ్చాడో ఆ యొక్క షీనారు వస్త్రం చూసి ఆశించాడు. చూడండి, మన హృదయంలో కూడా మనకు వాక్యంలో ఏం రాయబడింది? ఇతరులది ఆశించకూడదు, లేకుంటే నేత్రాశ అనేది కలిగి ఉండకూడదు, కన్నులతో మనం పాపం చేయకూడదు అని ఇవన్నీ కూడా రాయబడతా వచ్చాయి. మనం ఇవన్నీ వింటున్నాము. కానీ ఎప్పుడైతే ఆ యొక్క శోధన వచ్చిందో, ఇప్పుడు తనకి ఒక శోధన వచ్చింది. ఇప్పుడు ఏమొచ్చింది? ఆ యొక్క షీనారు వస్త్రం శపింపబడినది కనబడింది అక్కడ. అది కనబడినప్పుడు తన హృదయంలో ఏదైతే ఆ యొక్క కట్టడ విధి దేవుడు చెప్తా వచ్చాడో అది దాన్ని తను పాటించకుండా తనలో ఉన్నటువంటి ఆ యొక్క నేత్రాశ ఏం చేసిందంటే ఆ యొక్క వాక్యాన్ని అణిచివేస్తా వచ్చింది. ఆ విధంగా అణిచివేసినప్పుడు ఏమైందంటే తను ఆ యొక్క పాపంలో పడిపోతా వచ్చాడు.
అదే విధంగా యోబుని చూస్తే ఏమైతా వచ్చింది? యోబు తను ధనవంతుడైనప్పటికీ దానిపైన తన మనసు పెట్టుకోలేదు. ధనం ఎక్కడ ఉంటుందో అక్కడే ఒక మనస్సు ఉంటుందని వాక్యంలో రాయబడతా వచ్చింది. యోబు అయితే తను ధనవంతుడైనప్పటికీ, అన్ని సమృద్ధిగా కలిగిన వాడైనప్పటికీ తన యొక్క మనస్సు అయితే దానిపైన లేనే లేదు. కాబట్టి సైతాను దేవుని దగ్గరికి వెళ్ళి దీన్ని పరీక్షించమని చెప్తా వచ్చినప్పుడు, ఎప్పుడైతే ఆ విధంగా పరీక్షించబడతా వచ్చినాడో, తన దగ్గర నుంచి ధనం పోయినప్పటికీ తను ఏమాత్రం కూడా దేవుని విడిచిపెట్టలేదు. ఎందుకు? అది ఆ యొక్క ధనము అనేది తన యొక్క ఆత్మీయ జీవితాన్ని అణిచివేసేటువంటి స్థితిలో లేదు, దానిపైన తన యొక్క మనసు లేదు. కాబట్టి అది ఉన్నా లేకపోయినా he is in the same condition, అదే స్టేబుల్ కండిషన్లో ఉన్నాడు, దేవునికి దగ్గరగా ఉన్నాడు, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించేటువంటి స్థితిలో ఉన్నాడు. అది తొలగిపోయినా, ధనం హెచ్చినా తగ్గినా దానిపైన తనకు మనసు లేదు. కాబట్టి ఆ యొక్క తను ఫలిస్తా వచ్చాడు. తర్వాత తను ఎంతో సమృద్ధిగా రెండంతలు పొందుకుంటా వచ్చాడు. అదే ఆకానైతే ఎలా అవుతుంది తన యొక్క జీవితంలో? తను విన్నటువంటి ఆ యొక్క కట్టడలు, వాక్యం ఏదైతే వింటా వచ్చాడో ఆ యొక్క చూసి దాన్ని అది తనను అణిచివేస్తా వచ్చింది. అణిచివేసి తను చిట్ట చివరికి ఏమైతా వచ్చాడంటే, అందరూ కూడా తనను, తన కుటుంబం అందరూ కూడా అప్పుడున్నటువంటి కట్టడాల ప్రకారం రాళ్లతో కొట్టి చంపుతా వచ్చారు. ఆకాను స్థితి ఆ విధంగా వచ్చింది. యోబు స్థితి చూస్తే తను ఎంతో రెండంతలుగా అభివృద్ధి పొందుతా వచ్చాడు. అట్టి రీతిగా మనం కూడా మనలో ఏదైనా అణిచివేస్తా వస్తుంది మనం విన్నటువంటి వాక్యాన్ని, లేకుంటే మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఎదగకుండా ఈ యొక్క స్థితి, లేకుంటే ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క శోధన, లేకుంటే మనలో దేనైనా మనము దేని వెనకలన్నా పరిగెడతా వస్తున్నాము, ఏదైనా మనల్ని వాక్యం కంటే ఎక్కువగా మనం చేసుకొని దాని వెంబడి పరిగెడతా వస్తున్నాం, మనం చూసుకుంటా రావాలి. ఈ యొక్క చివరి దినాల్లో ఉంటా వస్తున్నాం కాబట్టి లోకంలో చూస్తే ఎన్నో జరుగుతా వస్తున్నాయి. వాటన్నిటిని బట్టి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనకు ఒక నిరీక్షణ అనేది ఉంది. కానీ ఇలాంటివి మనకు హృదయంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం భయపడతాం. ఏమవుతుంది? ఓకే, నేను దేవుని దృష్టికి సరిగ్గా లేనేమో, దేవుని దృష్టికి సరైనటువంటి రీతిలో యోగ్యంగా నా యొక్క జీవితం లేదేమో అని మనలో భయం వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే అలాంటి భయం ఉన్నప్పుడు మనము దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఏదైతే మనల్ని వాక్యాన్ని అవలంబించకుండా, వాక్యంలో పరిపక్వం చెంది ఫలింపకుండా ఏదైతే మనల్ని అడ్డుగా వస్తుందో అది దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి మరలా సరి చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని క్షమిస్తాడు. అంతేకాకుండా మనం ఫలించేటువంటి వారుగా కూడా ఆయన చేస్తా వస్తాడు. ప్రతి దినము కూడా ఇది మనం చేస్తా రావాలి. ఎప్పుడు కూడా ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి వాటిపైన లేకుంటే ఆ యొక్క భోగాలపైన మనము ఆలోచిస్తా, లేకుంటే ప్రతిదినము దాని గురించి మనం చింతిస్తా, ఇది లేదే అది లేదే, లేకుంటే మా పిల్లల యొక్క భవిష్యత్తు కానీ, లేకుంటే మన యొక్క ఉద్యోగాల గురించి కానీ, మన పని కానీ, ఏదైనా సరే మనకున్నటువంటి బాధ్యతలు కానీ, వీటన్నిటికీ మించి మనము దేవుని వాక్యాన్ని మించి వీటి గురించి ఎక్కువగా మనం ఆలోచిస్తా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అవి మనల్ని సప్రెస్ చేస్తా వస్తాయి. దినదినము కూడా ఏం చేస్తా ఉంటే మన విన్న వాక్యాన్ని హృదయంలో ఫలింప చేయకుండా అవి మనల్ని ఏం చేస్తా వస్తాయంటే మెల్లి మెల్లిగా అణచివేసి చివరికి మనల్ని ఎంతో దిగజారేటువంటి పరిస్థితులు తెస్తాయి. కాబట్టి మనము ఎప్పటికప్పుడు దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఇవన్నీ కూడా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని అణచివేయకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఎందుకంటే మనల్ని పరీక్షిస్తాడు, ఒకరోజు పరీక్షిస్తాడు, మనల్ని జల్లెడలో పట్టి జాలించేటువంటి వాడిగా ఉంటాడు. పౌలు కూడా దీని గురించి రాస్తా వస్తాడు కదా, అది మనం చదువుకుంటూ వద్దాము. వాని వాని క్రియలను బట్టి అని ఉంటది. మొదటి కొరింథీలో 3వ అధ్యాయంలో ఉంటది, 13వ వచనం, 12, 13 కలిసి అది చదువుతాను. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. ఇంతవరకు మనం జీవించినట్టు ఆత్మీయ జీవితము ఏమవుతా వస్తుందంటే దేవుడు పరీక్షిస్తాడు. పరీక్షించినప్పుడు మనం నిజంగా గట్టిగా నిలబడినట్లయితే, ఇలాంటి వాటి చేత మనం అణచివేయబడకుండా నిజంగా వాక్యంలో స్థిరంగా ఉన్నట్లయితే, మనం కూడా ఆయన మనల్ని అగ్నితో పరీక్షించినప్పుడు ఏమవుతుందంటే మనం స్థిరంగా నిలబడేటువంటి వారంగా ఉంటాము. అగ్నియే వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించు. మన క్రియలు అన్నీ కూడా దేవుడు పరీక్షించినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క విశ్వాస జీవితంలో మనం విశ్వాసంలో శోధనలు వచ్చినప్పుడు, పరీక్షలు వచ్చినప్పుడు, ఇలాంటివి ఎస్పెషల్లీ ఈ యొక్క ధనాలు కానీ, ధనమోసము, లేకుంటే ఐహిక విచారము, ఇవన్నీ మనకు హృదయంలో ప్రతి ఒక్క హృదయం మన మనుషులంగా ఏంటంటే ఆలోచిస్తూ ఉంటాం దేని గురించి అయినా కూడా. కానీ అవి ఒక స్థితి, ఒక స్థాయి వరకే ఉండాలి. ఆ యొక్క ఆలోచనలైనా వాటి గురించి మనము ఏదైనా చేయడమైనా కూడా ఒక స్థాయి వరకే ఉండాలి. కానీ వాక్యానికి మించి అవి ఉండకూడదు. వాక్యాన్ని పాటించేదానికంటే మించి అవి ఉండకూడదు. కాబట్టి మన యొక్క పనిని దేవుడు పరీక్షిస్తాడు. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఈ యొక్క ఆత్మీయ జీవితంలో ఏది మనల్ని అణిచివేస్తుందో అది మనం గమనించుకొని అటువంటి దేవుని దగ్గర ఒప్పుకొని దాన్ని చేయకుండా మనము చేయడానికి దేవుడు సహాయపడును గాక.